అంతరిక్ష ప్రయోగాల్లో అప్రతిహిత విజయాలతో భారత కీర్తి పతాకను నింగిలో ఎగరేస్తున్న ఇస్రో మరో అద్భుతాన్ని సాధించబోతోంది. శ్రీహరికోట ఇస్రో కేంద్రంలో మూడో లాంచ్ ప్యాడ్ను సిద్ధం చేస్తున్నారు. దీనికోసం మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వ్యయం చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి నెల నాటికి మూడో లాంచ్ ప్యాడ్ సిద్ధం చేస్తారు. అంతరిక్ష విజ్ఞానంలో కొత్త పుంతలు తొక్కుతున్న శాస్త్రవేత్తలు తాజాగా ఏఎస్ఎల్వి నుంచి మొదలుపెట్టి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ఉపగ్రహ వాహక నౌకలను ప్రయోగించి ఇప్పుడు ఎన్జిఎల్వి రాకెట్ల ప్రయోగానికి ఈ మూడో లాంచ్ ప్యాడ్ను సిద్ధం చేస్తున్నారు. అంటే అతి పెద్దదైన నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ అని దీనికి పేరు పెట్టారు. ఈ లాంచ్ ప్యాడ్ నుంచి భవిష్యత్తులో అంతరిక్ష కేంద్రాలకు, చంద్రమండలానికి మానవరహిత మరియు మానవులతో కూడిన రాకెట్లు పంపుతారు. అంతరిక్ష ప్రయోగ కేంద్రానికి క్యాప్సూల్స్ ను పంపే ఏర్పాటు కూడా ఈ కేంద్రం నుంచి జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. సూర్యగ్రహాన్ని వలయాలకు కూడా వ్యోమగాములు కూడిన క్యాప్సూల్స్ పంపే దానికి అనుకూలంగానే ఈ మూడో లాంచ్ ప్యాడ్ను సిద్ధం చేస్తున్నారు. దీని నుంచి అతి బరువైన మరియు అతి పొడవైన ఉపగ్రహ వాహక నౌకలను కూడా దీని నుంచే ప్రయోగిస్తారు.